సమష్టిగా పనిచేస్తే 2047కి భారతదేశం ప్రపంచంలోనే మొదటి లేదా రెండో స్థానంలో ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. భవిష్యత్తులో భారతీయులు ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలురుగా, సంపద సృష్టికర్తలుగా, సేవల రంగంలో అగ్రగామిగా ఉంటారన్న చంద్రబాబు అందులో తెలుగువారు అత్యంత ముందు వరుసలో ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఇందుకోసం సాంకేతికతలో ఏపీని అగ్రగామిగా నిలబెట్టేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా నిలబెడతామని తెలిపారు. అదే సమయంలో పాపులేషన్ మేనేజ్మెంట్ పైన దృష్టి పెట్టాలని చంద్రబాబు యువతకు సూచించారు.
మద్రాస్ ఐఐటిలో All India Research Scholar Summit 2025లో చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అతిథులు మాట్లాడిన తర్వాత చంద్రబాబును ప్రసంగానికి ఆహ్వానించే క్రమంలో ప్రాంగణమంతా కేరింతలతో దద్దరిల్లింది. పెద్ద ఎత్తున చప్పట్లతో యువత చంద్రబాబుకు స్వాగతం పలికారు. ఐఐటిలో 30% విద్యార్థులు తెలుగువారు ఉండటం గర్వకారణమని చంద్రబాబు తెలిపారు. యువశక్తితోనే భారత్ పురోగమిస్తోందన్న చంద్రబాబు అవకాశాలను అందిపుచ్చుకొని మీతో పాటు దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ క్రమంలో స్వాతంత్ర్యం నుంచి ఇప్పటి వరకు భారతదేశం ముందుకెళ్లిన తీరును ప్రస్తావించిన చంద్రబాబు కొన్ని విషయాల్లో ఇంకాస్త మెరుగ్గా వ్యవహరించి ఉండాల్సిందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తెలుగువారు ఐటీని అందిపుచ్చుకునేందుకు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో తాను చేసిన కృషిని, బిల్గేట్స్తో అనుభవాల్ని యువతతో చంద్రబాబు పంచుకున్నారు. ప్రస్తుతం దేశానికి సరైన సమయంలో సరైన నేతగా మోదీ ఉన్నారన్న చంద్రబాబు ఆయన నేతృత్వంలో దేశం అభివృద్ధి దిశగా ముందుకెళ్తోందని చెప్పారు. ఇలానే సాగితే 2047కి మొదటి లేదా రెండో స్థానంలో ఉంటామని చెప్పారు.
2014, India is at 10th place. 2021, we are in the 5th place. Next year, 2026, we will be 4th place. 28, we will be in 3rd place. If all of us will work hard, India will become number 1 or 2 in 2047. It is going to happen. At the time of 100 years independence, we will become number 1 or 2. In the near future, India will be most influential people in the world. Wealth creators and service providers, and also very friendly. Indians are having very good capacity to adjust anywhere in the world, any climate in the world. So by default, I am telling you, Indians will be the number 1 community globally by 2047.
2047కి దేశం ఎలా అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటానో వారిలో తెలుగువారు ముందుండాలని ఆశిస్తానని చంద్రబాబు తెలిపారు.
Today, most of Indian origin leaders are becoming global leaders in different companies. Even politicians are emerging. My idea is to serve the global community that is possible for Indians. I want to see Indians will be number 1 globally, and at the same time, I am having small selfish, that is 30-35% are Telugu community globally. Because our party is Telugu Desam Party.
While promoting, while contributing national development, we want to lead India by doing extraordinary work. I want to, as on today, Jewish community is recognizing number one community globally in terms of influential community. In 2047, I want to see Indians, top of Indians, Telugu community will be number one globally.
అమరావతిలో ఏర్పాటు చేసే quantum computing valley game changer కానుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు.
At that time, I created iTech City for IT. Today, I am preparing Quantum Valley Tower that will reflect future computing. You name anything, all future technologies we are going to demonstrate in Andhra Pradesh so that it is a big gift for India also. This is the first of its kind in India to get quantum computing. Then I am confident after that, I want to go deep technologies in all walks of life. That is where we are thinking in that direction. And also Google is prepared to come to Andhra Pradesh. We are having MOU with them, data center, and also we are going to have a sea cable from Visakhapatnam to Singapore to connect globally.
యువత పాపులేషన్ మేనేజ్మెంట్ పైన దృష్టి పెట్టాలని చంద్రబాబు సూచించారు. ఐఐటి విద్యార్థులు తమ ఆవిష్కరణలకి ఆంధ్రప్రదేశ్ను కేంద్రంగా చేసుకోవచ్చని చెప్పిన చంద్రబాబు అందుకు అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉంటాయని చెప్పారు. నేర్చుకోవడం అనేది ప్రతి ఒక్కరికి నిరంతర ప్రక్రియ కావాలని, దానికి రిటైర్మెంట్ అంటూ ఉండకూడదని స్పష్టం చేశారు. నేటి యువత గ్లోబల్ లీడర్లుగా ఎదగాలని ఆకాంక్షించారు.